ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు ఈ మాటలు తెలియజేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉందని ప్రభు థెస్సలొనీకే సంఘాన్ని హెచ్చరిస్తూ, విశ్వాసం అందరికీ లేదని వారిని గద్దిస్తూ, ఆయన ప్రభు నమ్మదగిన వాడని చెప్తూ, దుష్టత్వం నుండి దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు అని, కాపాడగలడని ప్రభు వాక్యాన్ని బట్టి రూఢిగా సెలవిస్తున్నాడు. ఆ మాటకొస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయం 13వ వచనంలో ప్రభువారు తన శిష్యులకు నేర్పించిన ప్రార్థన, మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుమని ఆదిలోనే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యగణమునకు ఈ ప్రార్థన నేర్పిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు దుష్టుని నుండి, దుష్టత్వం నుండి, వాని యొక్క పన్నాగముల నుంచి తన ప్రజలను తప్పించే దేవుడుగా ఉంటున్నాడు. మరి దావీదు గోలియాతుపై ఏ రీతిగా విజయం పొంది మరి తన ప్రజలకు దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చినాడు మనం చూడగలం. దుష్టత్వం ఎంతో మరి పెద్దగా మనకు కనిపించినప్పటికీ దేవుని దృష్టిలో అది సామాన్యమే. ఎందుకనగా దేవుని వాక్యంలో మనకు దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు.
యోహాను రాసిన మొదటి పత్రిక
2వ అధ్యాయం 13వ వచనంలో, యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నానని దైవజనుడు యోహాను గారు రాస్తూ చెప్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుడు తన ప్రజలకు దుష్టునిపై సంపూర్ణమైన విజయాన్ని అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. దావీదును బలపరిచిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను బలపరిచి గోలియాత్ అనే శ్రమల నుండి, శోధన నుండి దేవుడు నిన్ను విడిపించి నాయన నీకు జీవకిరీటాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం చేయవలసిందల్లా దావీదు వలె ఆయన వైపు చూడడం, ఆయనపై ఆధారపడడం, ఆయనను మరి మనం అనుసరించినప్పుడు దేవుడు నీ ద్వారా గొప్ప కార్యములు జరిగించడమే కాకుండా తన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. అపొస్తలుడు పౌలు గారు చెప్పారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పౌలు గారు తన సేవా జీవితంలో అపోస్తలుల కంటే ఎక్కువగా ప్రయాసపడితే నేను ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడైన దేవుని కృప. ఆ కృప ఈరోజు నీకు కూడా తోడై ఉండి నిన్ను బలపరచాలని చూస్తుంది. అట్టి విధానంలో ప్రభు మనల్ని బలపరిచి దుష్టత్వం నుండి కాపాడి తన నామానికి మహిమ ఘనత తెచ్చుకొనును గాక.